మీరు మొదటి నుంచి అంటే గతంలో రేవంత్ రెడ్డి గారి డైలాగ్ ఇది, అక్కడ ఆ పార్టీ మారిన వాళ్ళు ఎవరు మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టారు, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి, ఇలాంటి డైలాగులు గతంలో పది పదిహేను మంది పార్టీ మారినప్పుడు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోయినప్పుడు అన్న మాటలు. అది ఎందుకు అంటే చెప్పడానికి అలా అనడానికి వచ్చిన మీ వైఖరి పార్టీలో చేర్చుకోవడానికి ఎందుకు రాలేదు? పది మంది వచ్చి చేరితే వాళ్ళని పార్టీలో చేర్చుకున్నారు. అక్కడ నానా గొడవలు కాంగ్రెస్ పార్టీలో. మీ జిల్లా జీవన్ రెడ్డి గారు అయితే రోజు అసంతృప్తి గలమే అక్కడ.
ఇప్పుడు వారు పార్టీలో జాయిన్ అయినారా లేదా అనే అంశం స్పీకర్ గారి ముందు నడుస్తూ ఉంది.
వాళ్ళు ఆ కండువా కప్పుకొని కాంగ్రెస్ అంటున్నారు, ఇటు వచ్చి బీఆర్ఎస్ అంటున్నారు. వాళ్ళు కూడా రెండు డ్యూయల్ గేమ్ ఆడుతున్నారు.
ఎవరు డ్యూయల్ గేమ్ ఆడతలేరు. కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని అనేక సందర్భాల్లో కూడా ఇతర ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన సభ్యులు కలుస్తూ ఉంటారు.
ఎమ్మెల్యేలు పది మంది.
వారి నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి, ఇతర సంక్షేమ పథకాలు మాకు కూడా రావాలి చేయాలని కలిసిన తరుణంలో అనేక సందర్భాల్లో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎందుకు పోయినారు ముఖ్యమంత్రి దగ్గర కానీ కోపంతోనో దేంతోనో ఈరోజు పార్టీని వదిలిపెట్టిపోయారని చెప్పుకునే స్థాయికి వారు దిగజారిపోయారు.
దానం నాగేందర్ పార్టీ మారలేదా?
ఇది రేపొద్దున స్పీకర్ గారు రేపొద్దున కోర్టులో ఉందండి,
అంటే ఆయన ఎమ్మెల్యే గుండి ఎంపీగా పోటీ చేశాడు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఆయన ఆయనకు ఉన్న భేదాభిప్రాయమో ఆయనకున్న ఏదో రేపొద్దున నడుస్తూ ఉంది, ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ ముందు నడుస్తూ ఉంది, వాదోపనవాదనలు నడుస్తూ ఉంది, తేలుతుంది.
సరే, అది కోర్టులో ఉంది, స్పీకర్ గారి దగ్గర ఉంది, తేలుతుంది. కానీ ఆహా, ఎందుకు వచ్చింది ఆ అవసరం కాంగ్రెస్ పార్టీకి? వేరే వాళ్ళ మద్దతు మీకేం అవసరమైంది అనేది.
ఎవరైనా వచ్చి మీరు బాగా చేస్తూ ఉన్నారు, మీరు చెయ్యండి, పార్టీ మారకుండా కూడా మీరు చేసే మంచి పథకం, మీరు మంచి మీరు చేసే మంచి ఆలోచనను తప్పకుండా మేము ప్రోద్బలం చేస్తామనేది ప్రజాస్వామికమైన స్పిరిట్.
Sridhar Babu గారు, అసలు ఈ పార్టీ ఫిరాయింపుల మీద మీరు మీరేమనుకుంటారు? శ్రీధర్ బాబుగా ఒక శాసనసభ వ్యవహారాల మంత్రిగా చెప్పండి, దీన్ని సమర్థిస్తారా?
యా యా ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా ఏ స్పిరిట్తోనైతే ఆనాడు రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చారో దాన్ని కొన్ని సవరణలు చేయాల్సిన అవసరం ఉంది,
రాజీవ్ గాంధీ గారు వచ్చారు, రాహుల్ గాంధీ కూడా పదే పదే చెప్తున్నారు.
చట్టం సవరణ చేయాల్సిన అవసరం ఉంది.
అవును
కేంద్రంలో పార్లమెంట్లో చర్చ జరగాలి,
అవును
దానికి అనుగుణంగా కూడా దాని చట్ట సవరణ చేయాలి. చట్ట సవరణ తీసుకొచ్చి తప్పకుండా పార్టీకి సంబంధించిన అంశం విషయంలో ఒక స్పష్టమైన చట్టం రావాల్సిందే. వచ్చిన తర్వాతనే ఇవన్నిటిని కూడా ఫుల్ స్టాప్ పడుతుంది.
అవును. Sridhar Babu గారు గతంలో శ్రీపాదరావు గారు స్పీకర్గా పనిచేశారు. అప్పుడు చట్టసభలు చూశారు మీరు. అప్పుడు ఒక యువకుడిగా ఉండి ఉంటారు, స్టూడెంట్గా చూసుంటారు చట్టసభల్ని, శాసనసభని. ఇప్పుడు మీరే శాసనసభ వ్యవహారాల మంత్రిగా సభను నడిపిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? అంటే రాజకీయాల్లోకి మీరు అనుకోకుండా వచ్చారా, శ్రీపాదరావు ఆదర్శంగా వచ్చారా అంటే ఏం చెప్తారు?
రాజకీయంలోకి అయితే మేము అనుకోకుండానే వచ్చామండి.
ఓ దుర్ఘటన, ఆ దుర్ఘటన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంతా కూడా వారితో పాటు కిందున్న మా నాన్నగారి అభిమానులు, శ్రేయోభిలాషులు, నా నియోజకవర్గానికి సంబంధించిన వారి మిత్రులు, పార్టీ యంత్రాంగం అంతా కూడా తప్పకుండా రాజకీయాలకు రావాలని మా కుటుంబాన్ని, ప్రత్యేకంగా మా అమ్మగారిని కోరటం జరిగింది.
అవును. అవును.
చాలా తర్జన భర్జనల తర్వాత ఆనాడు ఉన్న మా రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా, దాని తదుపరి నాన్నగారి మిత్రులు చాలామంది కూడా వారు రాజకీయంలోకి రావాలి, నాన్నగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ఒక కార్యాచరణ తీసుకుపోవాలని చెప్పడం, ఆనాడు మేము రాజకీయ ఆరంగేట్రం చేయడం జరిగింది. తొంభై తొమ్మిది సంవత్సరంలో ఇరవై ఆరు సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయింది.
అవును. సుదీర్ఘకాలం. అవును.
ఐదు మార్లు శాసనసభ్యునిగా గెలిచిన మా ప్రజలందరి అభిమానంతో, ఆశీస్సులతో ముందుకు నడుస్తూ ఉన్నాం. ఏదో ఒక మంచి పని చేయాలనే ఒక ఒక ఉత్సాహం ఎప్పుడు కూడా ఉంటుంది.
అవును.
That is my motivation. మా నాన్నగారి ఆలోచనలు అనేక సందర్భాల్లో ఆ రోజు మేము రాజకీయాల్లోకి వస్తామని చెప్పలేదు కానీ, అనుకోలేదు కానీ, అనేక సందర్భాల్లో వారు ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మన ప్రాంతానికి, మన జిల్లా, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి మన మొత్తం ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వారి ఆశయ సాధన గురించి ఏ విధమైన అడుగులు వేయాలి, ఆ విధమైన ఆలోచన చేయాలని ఆలోచన చేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం.
అప్పుడు ఊహించారా ఈ స్థాయికి వస్తానని? తెలంగాణ రాష్ట్రంలో ఇలా Sridhar Babu అవుతాడని ఊహించారా ఆ రోజు మీరు?
ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను.
హ్మ్.
ఎందుకంటే ఒక పెద్ద నాయకుడి కొడుకుగా, లేకుంటే ఇతరులను కూడా చూస్తూ ఉంటే ఎవరైనా పేరున్న పెద్ద పేరుగాంచిన నాయకుల పిల్లలకు సంబంధించి ఆల్వేస్ ఏ కంపారిజన్ ఉంటుంది.
అవును. ఖచ్చితంగా.
ఆ కంపారిజన్లో ఎప్పుడు కూడా ఈరోజు కూడా మా గ్రామాల్లోకి వెళ్తే, అయ్యే మీ నాన్నగారు బాగా చేసేవారు అని కంపారిజన్తో ఎప్పుడు కూడా భయంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
అవును. ఆ! కరెక్ట్.